Hi అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మీకు టేస్టీ ఒక chutney recipe అయితే చూపించబోతున్నాను. మనం ఏ టిఫిన్లోకైనా నార్మల్గా పల్లి చట్నీ చేసుకుంటాం కదా, మీరు పల్లి చట్నీ చేయకుండా ఒక్కసారి ఈ చట్నీ చేయండి, చాలా బాగుంటుంది. tomato onion palli chutney చాలా సూపర్గా ఉంటుంది, చేసుకో కూడా చాలా సింపుల్. ఏ టిఫిన్లోకైనా ఇప్పుడు ఒక్కసారి ఈ చట్నీ ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టపడతారు. నేను ముందుగా ఒక 3-4 టమాటాలని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ 2 కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. ఒక 5 వరకు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. 5 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో జస్ట్ ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ వెల్లుల్లి వేసేసుకోవాలి. వెల్లుల్లి తర్వాత పచ్చిమిర్చి, పచ్చిమిర్చి తర్వాత ఆనియన్స్. ఇవన్నీ ఆనియన్స్ కొంచెం ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా పెద్ద పెద్దగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. అన్నీ ఇవి నానబెట్టిన చింతపండు వేసేసుకొని ఇలా ఒకసారి అయితే కలుపుకోవాలి. టమాటాలు మంచిగా ఆయిల్లో మంచి దగ్గర పడేంత వరకు కలిపిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ఒకవేళ ఆ టైంలో లేకపోతే 1 టీ స్పూన్ ధనియాలు వేసుకోండి. 1 టీ స్పూన్ పసుపు వేసేసుకొని ఇలా మంచి చక్కగా మూత పెట్టుకుంటే, మూత పెట్టుకోవడం వల్ల ఒక 5 నిమిషాల త్వరగా ఇలా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు అయితే పల్లీలు వేసేసుకోవాలి. నేను ముందే పల్లీలు ఎందుకు వేయాలంటే మాడిపోతాయని వేయలేదు. హాఫ్ కప్పు కూడా పల్లీలు వేసేసుకొని ఒక 5 నిమిషాల వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీలో మొత్తం వేసేసుకొని చల్లారబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే నాన్ స్టిక్ కడాయిలో ఇంకో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఒక హాఫ్ కప్పు వరకు శనగపప్పును వేసేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, పప్పు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా ఎండుమిర్చిని వేసేసి ఒకసారి చక్కగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకున్నాం, చల్లారిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ సాల్ట్ వేసేసుకొని క్యాప్ పెట్టేసి మనం మంచిగా పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి ఈ చట్నీని. చూడండి, ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా మరీ ఇలా వక్క చెక్క కాకుండా ఈ విధంగా పట్టుకోండి. మనం పోపు పెట్టుకున్న దాంట్లోకి ఈ చట్నీని అయితే పూర్తిగా వేసేయండి. ఇలా వేసేసి ఒకసారి చక్కగా కలుపుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మనం ఏ టిఫిన్ చేసుకుంటే ఆ టిఫిన్లోకి ఈ చట్నీని వేసుకొని తినండి. టేస్ట్ అయితే అదిరిపోద్ది. మనం నార్మల్ పల్లి చట్నీ కంటే ఈ tomato onion palli chutney చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకైతే వస్తాయి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కూడా కమెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye.